శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. Dream telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు కలలో ఏనుగు కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. మనందరికీ తెలిసిందే ఏనుగు ఎంత ప్రత్యేకమైందో, ఎందుకంటే అదే గణపతి స్వామి స్వరూపంగా మనం చూస్తాము. ఇందువల్ల ఏనుగులు కల్లోకి రావడం వల్ల మనం శుభ ఫలితాలుగా మనం చూడవచ్చు. కానీ కొన్నిసార్లు ఏనుగులు కల్లోకి రావడం వల్ల చెడు కూడా జరగవచ్చు. మనం ఇప్పుడు ఏనుగులు కల్లోకి ఎటువంటి సందర్భాల్లో వస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. ఒకవేళ కల్లో ఏనుగు ప్రశాంతంగా ఉన్నట్లు, మనం ఏనుగు మీద ఎక్కి ఉన్నట్టు కల వస్తే ఇది చాలా మంచి కల. దీనివల్ల రాబోయే రోజుల్లో మనకి రాజయోగం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. ఒకవేళ మీరు కలలో తెల్లటి ఏనుగును కనుక చూస్తే ఇది అత్యద్భుత శుభ ఫలితాలను ఇస్తుంది. మీరు భవిష్యత్తులో మీరు చేసే పనుల్లో అత్యున్నత స్థాయికి వెళ్తారు. మీరు ఇతరులని శాసించే స్థానంలో ఉంటారని ఈ కల అర్థం. ఒకవేళ కలలో ఏనుగులు ఏమైనా తింటున్నట్టుగా కనుక కలలో వస్తే మీరు తొందరలోనే ఏమైనా శుభవార్తలు వింటారని అర్థం. ఒకవేళ మీరు ఏనుగు పిల్లల్ని కలలో చూస్తే చాలా మంచి కల. మీకు ఈ కల రావడం వల్ల మీకు ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. మీరు కొత్త పరిచయాలు ఏర్పడతాయి. భవిష్యత్తులో మీకు పెళ్ళి కూడా కావచ్చు. ఒకవేళ ఏనుగు కలలో కట్టిపడేసినట్టు ఉంచిన, చచ్చిపోయినట్లు వచ్చినా, మిమ్మల్ని వెంటాడుతున్నట్టు అనిపించినా ఇది మంచి కల కాదు. దీనికి పరిహారంగా పొద్దున్న లేచి గజేంద్ర మోక్ష కథ వినండి. మీకు గజేంద్ర మోక్ష కథని లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం, చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.